ఇప్పుడు మీ వయసు చదువుకున్న వయసు కాబట్టి అందరూ కష్టపడి చదువుకోవాలా. ఇప్పుడు చదువుకోలేదనుకో చెడుదారి బట్టి చదువు చదువుకోలేక, ఏ జాబ్ కొట్టలేక, ఏ తెలుసుకోలేక ఇప్పుడు ఎంజాయ్ చేసి రాబోయే రోజుల్లో ఇబ్బంది పడతాం. అది ఎగ్జాంపుల్ ఏం చెప్తానంటే,
ఇప్పుడు మీ మీ
క్లాస్లో ఉన్న వాళ్ళే, మీ క్లాస్లో ఉన్న వాళ్ళు ఎవరెవరు ఫ్యూచర్లో జాబ్ కొడతారు, లేదంటే మంచి పొజిషన్కి వెళ్తారు. ఏదైనా మంచి పొజిషన్కి వెళ్ళిన తర్వాత ఎవరైతే పొజిషన్కి వెళ్ళలేరో, జాబ్ కొట్టలేరో వాళ్ళప్పుడు మీ ఫ్రెండ్స్ని చూసి మీరు బాధపడతారు. అరే నేను చదువుకుంటే బాగుండేది,
నేను కూడా
నేను చదువుకుంటే బాగుండేది, నేను ఆ స్థాయికి వెళ్ళేవాడిని అని నువ్వు అప్పుడు ఆలోచిస్తే బాధపడితే ఏమీ రాదు. అప్పుడు ఏం చేస్తావు? నువ్వు చదవాల్సిన టైంలో చదవకుండా అల్లరి చిల్లర తిరిగి చెడు అలవాట్లకు బానిస నువ్వు చదువుకోలేక పైకి రాకపోతే అప్పుడు బాధపడతా వస్తుందా? అప్పుడు ఆ టైంలో నువ్వు వెళ్ళి మరి చదువుకుంటావా? చదువుకుంటావా? టైంకి వెళ్ళి చదువుకోలేరు. కాబట్టి ఎప్పుడు ఏం చేయాలో అప్పుడు అదే చేయాలి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి? అదే మీరు తప్పని వేరే ఏ ఆలోచన ఉండకూడదు. ప్రతి ఒక్కరికి ఇక్కడ సమాజంలో ప్రతి ఒక్కరికి ఒక భయం ఉంటూ ఉండాలా. ఇక్కడ సమాజం భయం ఉండాలా, తల్లిదండ్రుల భయం ఉండాలా, టీచర్స్ భయం ఉండాలా. ఏం భయం లేకుండా పెరిగారంటే మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి పిల్లలు చెప్పేది ఏంటంటే, మీ పిల్లలకు చాలా మీరు అబ్జర్వ్ చేయాలా. ఇప్పుడున్న పిల్లలు చాలా వరకు అంత చెడు అలవాట్లకు అలవాటు అయిపోయి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఒకవేళ టీచర్లు కూడా మాత్రమే చెప్పేది కాదు, మీరు ఇంట్లో ఫస్ట్ ఇంపార్టెంట్ పేరెంట్స్. ఒక పిల్లలు బాగుపడాలన్నా చెడిపోవాలన్నా పేరెంట్స్ చేతిలో ఉంది, అదేవిధంగా టీచర్ చేతిలో కూడా ఉంది. టీచర్లు కూడా ఎవరు కూడా వాళ్ళ స్టూడెంట్స్ చెడిపోవాలని కోరుకోరు, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా చెడిపోవాలని ఎవరు కోరుకోరు. కాబట్టి మీ దృష్టి, మీ ఏకాగ్రత అంటే మీ పిల్లల మీద పెట్టే ఆ భయం అనేది పెట్టుకుంటే పిల్లలు భయపడతారు. పిల్లల మీద ప్రతి తల్లిదండ్రులకి ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ అనేది వాళ్ళ పైకి ఎదగడానికి ఉపయోగపడాల, వాళ్ళు చెడిపోవడానికి ఆ ప్రేమ ఉపయోగపడకూడదు. కాబట్టి తల్లిదండ్రులంతా మీ పిల్లల్ని భయం పెట్టుకొని మంచిగా చదివించాలా. మీరంతా అబ్జర్వ్ చేసుకోవాలా. పిల్లడు పొద్దునే లేచినప్పటి నుంచి రెడీ అయిన తర్వాత స్కూల్కి వెళ్తున్నాడా లేదా, స్కూల్కి వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నాడు, స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఎటువంటి ఎవరితో తిరుగుతున్నాడు, ఎటువంటి చెడు అలవాట్లు ఉన్నాయి, వాడి అబ్జర్వేషన్ అంతా మీరంతా అబ్జర్వేషన్ చేయాలా. పేరెంట్స్ ముఖ్యం, పేరెంట్స్ ముఖ్యం. మీ కొడుకు ఏం చేస్తున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు అనేది మీకు తెలుసు. అలా పట్టించుకోకుండా పోతే మీరే ఇబ్బంది పడతారు, మీ పిల్లల ఫ్యూచర్ అంతా నాశనం అవుతుంది. ఆ తర్వాత నాశనం తెలుసుకున్న తర్వాత బాధపడితే ఏమీ రాదు. ఎప్పుడు ఏం చేయాలో అది చేయాలా. కాబట్టి తల్లిదండ్రులంతా మీ పిల్లలకు భయం పెట్టుకొని బాగా చదివించుకోండి. ఇప్పుడు ఈ మధ్యన చాలా వరకు సమాజం అంతా చెడిపోతుంది. ఈ పిల్లలు కొద్దిగా ఈ సినిమాలు చూసి లేకుంటే కొంచెం చెడు ఫ్రెండ్స్ చూసి మంచి మంచి పిల్లలు కూడా చెడిపోతున్నారు. కాబట్టి మీరు అది అబ్జర్వ్ చేయాలా. ముఖ్యంగా ఈ డ్రగ్స్ అనేది వచ్చింది. ఈ సినిమాలు చూసి ఈ సినిమాల ద్వారా కూడా పిల్లలు చెడిపోతున్నారు. కాబట్టి డ్రగ్స్ అనేది ఇక్కడ గంజాయి కానీ, సిగరెట్ కానీ, ఎనీ మత్తు కలిగించే పదార్థాలు కానీ వాటిని వాటి జోలికి ఎవరు కూడా పోవద్దు. ఎవరు పోతున్నారా మీరు అబ్బాయిలు? ఆ పోయారంటే దాని విలువ ఇప్పుడు నీకు తెలియదు. ఇప్పుడు ఎంతవరకు కూడా కొంచెం మత్తు ఉండి ఎంజాయ్ ఉంటుంది, కానీ తర్వాత తెలుస్తుంది ఫ్యూచర్ ఏంటో.
కాబట్టి మీరు ఇబ్బంది
పడతారు, దాని జోలికి పోకూడదు. ముఖ్యంగా పేరెంట్స్ అబ్జర్వ్ చేస్తుండాలా, మీ పిల్లోడు ఏం చేస్తున్నాడని అబ్జర్వ్ చేసి వాడిని దారిలో పెట్టాలా. దారిలో పెట్టకుంటే మీరే ఇబ్బంది పడతారు. కాబట్టి మీకు ఇప్పుడు నేను చెప్పాను కదా, నేనేం చెప్పాను ఒకటే, మీ వయసు ఏంటి, చదువుకునే వయసు చదువుకోవాలి అంతే. ఇంక వేరే ఆలోచన.